హాయ్ అండి, అందరికీ నమస్తే. మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, చేయూత పెన్షన్స్ నవంబర్ నెలవి తెలంగాణలో ఎప్పుడు మా బ్యాంక్ అకౌంట్లో పడతాయి అని చెప్పేసి అని చాలామంది బ్యాంక్ అకౌంట్ హోల్డర్స్ అడుగుతున్నారండి. నేను ఇంతకుముందు చెప్పాను, అంటే బ్యాంక్ అకౌంట్ వాళ్ళకి లేట్ అవుతాయి అని చెప్పి అడిగి చెప్పినా కానీ చాలామంది మెసేజ్లు అయితే చేస్తున్నారండి. అందులోనూ ఇంకొకటి, నిన్నటి రైతుల గురించి అంటే ఒక కొత్త పథకం రైతు కూలీల గురించి విడుదల కాబోతుంది, 6,000 రూపాయల అకౌంట్లో వేయబోతున్నారని నేను నిన్న వీడియో పెట్టినప్పుడు చాలామంది ఫేక్ కామెంట్స్ అయితే పెట్టారండి. పెన్షన్స్ రిలీజ్ అయినాయి చెక్ చేసుకోండి అని. పెన్షన్స్ బ్యాంక్ అకౌంట్ ఉన్న వాళ్ళకి ఇంతవరకు రిలీజ్ అవ్వలేదండి. ఒకవేళ రిలీజ్ అయితే కనుక నేను తప్పనిసరిగా వీడియో ద్వారా తెలియచేస్తాను. చాలామంది ఫేక్ కామెంట్స్ పెట్టారండి, వాళ్ళు ఎవరి కూడా నమ్మద్దు దయచేసి. ఆ ఫేక్ కామెంట్ల ద్వారా చాలామంది అనుకోవచ్చు నిజంగానే పెన్షన్స్ రిలీజ్ అయినాయి ఏమో అని చెప్పేసి అని చాలామంది అనుకోవచ్చండి. ఇంకా బ్యాంక్ అకౌంట్ ఉన్న వాళ్ళకి మాత్రం పెన్షన్స్ ఇంకా రిలీజ్ చేయలేదండి. రిలీజ్ చేస్తే మనకి ఇన్ఫర్మేషన్ తప్పకుండా తెలుస్తుంది. అప్పుడు నేను మీకు వీడియో ద్వారా అకౌంట్లో పడుతున్నాయి చెక్ చేసుకోండి అని నేను తప్పకుండా తెలియజేస్తానండి. ఇంతమందికి మెసేజ్ ఇవ్వాలని వాళ్ళు ఫేక్ కామెంట్స్ ఎందుకు పెడుతున్నారు అనేది వాళ్ళ విజ్ఞతకే వదిలేస్తున్నానండి. ఆ ఫేక్ కామెంట్స్ ద్వారా ఎంతమంది బాధపడతారనేది కూడా వాళ్ళకే తెలియాలి. ప్రస్తుతానికైతే పెన్షన్స్ అయితే రిలీజ్ చేయలేదండి. దయచేసి ఎవరు కూడా ఆ ఫేక్ కామెంట్లు చూసి మీరు రిలీజ్ అయినాయి అనుకోవద్దు. ఒకవేళ రిలీజ్ అయితే తప్పనిసరిగా నేను వీడియో ద్వారా తెలియజేస్తాను. ఇంకొకటి ఏంటంటే ముందుగా ఏ జిల్లాలకు పెన్షన్ రిలీజ్ అవుతాయో కూడా తెలిసిందండి. ముందుగా రంగారెడ్డి, మేడ్చల్, మల్కాజ్గిరి వాళ్ళ దగ్గర నుంచి స్టార్ట్ చేస్తారండి పెన్షన్స్ బ్యాంక్ అకౌంట్ వాళ్ళకి. ఇంకా అక్కడి నుంచి అన్ని జిల్లాలు రిలీజ్ చేస్తూ వస్తారు. తప్పకుండా నేను తెలియజేస్తానండి మీకు నెక్స్ట్. సో ఇదండి ఈరోజు వీడియో. వీడియో కనుక నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్లో, ఫ్యామిలీ మెంబర్స్లో పెన్షన్ కోసం ఎదురు చూసేవాళ్ళు చాలామంది ఉంటారు కాబట్టి దయచేసి వాళ్ళందరికీ కూడా షేర్ చేసి తెలియజేయండి. పెన్షన్స్ ఇంకా బ్యాంక్ అకౌంట్ ఉన్న వాళ్ళకి రిలీజ్ కాలేదు, దయచేసి అందరికీ తెలియజేయండి. వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. Thank you.